Ram Charan Teja సినీ ప్రస్థానంలో పద్నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. పద్నాలుగు చిత్రంగా విడుదలైన ట్రిపుల్ ఆర్ చిత్రం వరల్డ్ వైడ్ గా సెన్సేషన్ గా మారిన విషయం తెలిసిందే. మార్చి ఇరవై ఏడున చరణ్ బర్త్డే. తన అభిమాన హీరో బర్త్డే కానుకగా తమకి ఏమి అందిస్తాడోనని ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. ఆ గిఫ్ట్ ని చరణ్ తరపున అతని మేనమామ, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ అందివ్వబోతున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్పై నిర్మించిన మగధీర చిత్రాన్ని ఈ ఏడాది మార్చ్ ట్వంటీ సెవెంత్న చరణ్ బర్త్డే గిఫ్ట్గా థియేటర్స్లో రీ రిలీజ్ చేయబోతున్నట్లు అఫీషియల్గా ప్రకటించారు. చరణ్ తొలి చిత్రం చిరుతతో హిట్ని అందుకున్నాడు. రెండో చిత్రం మగధీరతో ఇండస్ట్రీ హిట్ని అందుకుని రికార్డు సృష్టించాడు. చరణ్ నటించిన పద్నాలుగు చిత్రాల్లో మూడు ఇండస్ట్రీ రికార్డ్స్ కావటం ఓ అరుదైన రికార్డు. మగధీర, రంగస్థలం, ట్రిపుల్ ఆర్ ఈ మూడు చిత్రాలు ఇండస్ట్రీ రికార్డుని నెలకొల్పాయి. ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ డైరెక్షన్లో చరణ్ తన పదిహేనో చిత్రాన్ని చేస్తున్నాడు. ఆర్సీ ఫిఫ్టీన్ వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ చిత్రం మరో ఇండస్ట్రీ రికార్డుని క్రియేట్ చేయటం ఖాయమంటున్నారు సినీ క్రిటిక్స్. రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయి ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డుని నమోదు చేసిన మగధీర పదమూడేళ్ల తర్వాత రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై ఏడున చరణ్ బర్త్డే గిఫ్ట్గా అలరించబోతోంది.